ఈ త్రిపుర సుందరి ఎవరివిడా అంటే బాలా త్రిపుర సుందరి. బాల ఎవరి బాల? భండాసుర సంహార సమయంలో లలిత పరాభట్టారిక యుద్ధానికి బయలుదేరి వెడితే భండాసురుడు తన కొడుకులు 30 మందిని యుద్ధానికి పంపించాడు. పిల్లలు యుద్ధానికి వచ్చినప్పుడు తాను వెళ్ళడం ఏం బాగుంటుంది? అందువల్ల లలితాదేవి తన నుండి ఒక బాలను ఆవిర్భవింపచేసింది. అంటే 10 ఏళ్లలోపు పిల్లల్ని బాల అనే పదంతో వాడతాం మనం. ఆ బాల వెళ్ళి 30 మంది ఆ భండాసురుడి కుమారులను సంహరించింది. ఆవిడ పేరు బాల. బాల అంటే చిన్న పిల్లగా ఉన్నది. అంటే చిన్న పిల్లగా ఉండి అంతమందిని సంహరించినటువంటి మహాశక్తి స్వరూపిణి ఎవరంటే అమ్మవారికి బాలకి భేదం ఏం లేదు, తన నుండి ఆవిర్భవించినటువంటి శక్తే ఆ బాల. ఆవిడ వెళ్ళి యుద్ధం చేసింది. మొట్టమొదటి రోజున ఆ బాలగా అమ్మవారిని ఆరాధించటం ఉంటుంది. ఇంతే కాదండి, ఎవరైతే నవరాత్రి దీక్ష తీసుకుంటారో, నవరాత్రుల్లో 9 రోజులు పూజ చేయాలనుకుంటారో వారు ఉదయం బాలగా అమ్మవారిని పూజిస్తారు. పూజించి చక్కగా వేడివేడి అన్నం మీద ఇంత పెరుగు